మీ శరీరములను కూడా మీలో నివసించుచున్న
మీలో నివసించుచున్న తన ఆత్మ ద్వారా జీవింపచేయును.
తన ఆత్మ ద్వారా జీవింపచేయును. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మీ ఘనమైన నామమున స్తోత్రాలు. నీ ప్రేమ దయ సంకల్పాన్ని బట్టి తండ్రి, 2025వ సంవత్సరం సెప్టెంబర్ నెల ప్రభ 28వ దినం చివరి పునరుత్థానం వరకు కూడా నన్ను మమ్మల్ని మీరు సజీవంగా ఉంచి ఈ దినము మాతో మాట్లాడనయ్యి ఉంటుండగా మీరే సహాయం దయచేయండి. అపాత్రుడును అయోగ్యుడు నీ పక్షంగా నిలబడుచున్న నన్ను మరుగుపరచండి. నాతో మాతో సూటిగా తేటగా మాట్లాడమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మరొకసారి అందరికీ కూడా ప్రభు నామములో వందనాలు. కొద్ది నిమిషాలు దేవుని యొక్క వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. ఇక్కడ పౌలు గారు రోమీయులకు రాస్తూ మాట్లాడుతున్నటువంటి మాట, క్రీస్తు మీలో ఉన్న యెడల మీ శరీరము పాప విషయమై మృతమైనది కానీ మీ ఆత్మ నీతి విషయమై జీవము కలిగినది. మృతులలో నుండి యేసును లేపిన వాని ఆత్మ మీలో నివసించిన యెడల మృతులలో నుండి క్రీస్తు యేసును లేపిన వాడు చావునకు లోనైన మీ శరీరమును కూడా మీలో నివసించుచున్న ఆత్మ ద్వారా జీవింపజేస్తాడు. అంటే మన కొరకు ఆయన ఈ లోకానికి శరీరధారిగా వచ్చాడని, నీ నా పాపాల కొరకు ఇదిగో లోక పాపమును మోసుకొని పో దేవుని గొర్రెపిల్లగా భూమి ఆకాశాల మధ్యన పాపముగా శాపముగా మార్చబడ్డాడని, సొగసైనను స్వరూపమును లేనివాడిగా ఉన్నాడని మనము దేవుని యొక్క లేఖనాల్లో తెలుసుకుంటున్నాం. ఇక్కడ ఈ మాటను బట్టి మనం చూడగలిగినట్లయితే ఇక్కడ అంటున్నాడు కదా, మృతులలో నుండి యేసును లేపిన వారి ఆత్మ మీలో నివసిస్తే, మనలో ఎవరి ఆత్మ నివసించాలంట? యేసును లేపిన ఆత్మ మనలో ఉండాలి. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
అప్పుడు మనము కూడా ఆత్మానుసారంగా ఉంటాం. కనుక ఇక్కడ ఏమంటున్నాడంటే దేవుని యొక్క లేఖనాలు చూస్తే అదే అధ్యాయం 5వ వచనంలో అంటాడు కదా, శరీరానుసారులు శరీర విషయముల మీద మనస్సు ఉంతురు, ఆత్మానుసారులు ఆత్మ విషయములైన మనస్సు ఉంచుతారు.
ఆత్మానుసారులు ఆత్మ విషయముల మనసు శరీరానుసారమైన మనసు ఆత్మానుసారమైన జీవమును సమాధానమునైనది.
శరీరానుసారమైన మనస్సు మరణము, ఆత్మానుసారమైన మనస్సు జీవము. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
అంటే మనము శరీరానుసారమైన విషయాల మీద మనస్సు ఉంచితే అది మరణానికి దారితీస్తుంది, కానీ అది ఆత్మానుసారమైన విషయాల మీద మనస్సు ఉంచినట్లయితే అది నిత్య జీవానికి దారితీస్తుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అంటే మనము దేని మీద మనస్సు ఉంచాలి?
దేవుడు మనలను లేపినవాడి మనస్సు మనలో ఉండాలి. యేసుక్రీస్తు వారిని మృతులలోని సజీవులుగా లేపినటువంటి దేవుని ఆత్మ మనలో ఉండాలి అనేటువంటి విషయాన్ని పౌలు గారు రోమీయులకు రాస్తూ చెబుతున్నాడు. ఈరోజు రోమీయులకే కాదు, నీకు నాకు కూడా అదే నిబంధన. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
అంటే మనము లోకానుసారంగా శరీరానుసారమైన మనస్సు కలిగి, అయ్యా దేవుని మందిరానికి వెళుతున్నాను, దేవుని మందిరానికి వెళుతున్నాను, నాకేమీ కలగట్లేదు అనే ఆలోచన కలగకుండా, ఈరోజు నేను దేవుని మందిరానికి వెళితే నేను ఒక మేలు పొందుకుంటాను, దేవుని సన్నిధికి వెళితే నేను ఒక ఆశీర్వాదం పొందుకుంటాను, దేవుని సన్నిధికి వెళితే నా జీవితంలో ఒక మేలు కలుగుతుంది అన్నటువంటి ఆశతో రావాలి. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
అందుకని హెబ్రీ పత్రిక 11:6 ఏమంటాడంటే, దేవుని యొద్దకు వచ్చేవాడు ఆయన ఉన్నాడనియు అడుగువారికి తన ఫలము దయచేయగలడని మీరు నమ్మాలి, నమ్మాలి, నమ్మాలి. దేనికి రావాలి ఇక్కడికి? దేవుని యొక్క సన్నిధిని మనం అనుభవించాం. దేవుని మాటల ద్వారా దేవుడు ఈరోజు నాతో ఏం మాట్లాడతాడో, ఆ మాటలో నాకు ఏ మేలైతే దాచి ఉంచాడో, ఏ మేలైతే సిద్ధపరిచాడో అనే ఆశతో దేవుని మందిరానికి రాగలగాలి. దేవుని స్తోత్రం. అప్పుడు మనము దేవుని యొక్క సన్నిధిలో దేవుని యొక్క ఆత్మతో మన ఆత్మ పెనవేసుకోగలుగుతుంది. దేవుని స్తోత్రం. మనకి తెలుసు, అపోస్తల కార్యాల గ్రంథంలో 2వ అధ్యాయంలో చూస్తాము. ఆ మేడగదిలో పెంతెకోస్తు అనేటువంటి పండుగ వరకు కూడా ఆ యొక్క 120 మంది కూడా అక్కడ దేవుని ఆత్మ కొరకు కనిపెట్టినప్పుడు దేవుని ఆత్మ ఏక మనసుతో వారు ఎప్పుడైతే ప్రార్థన చేస్తూ ఉన్నారు, ఎప్పుడైతే దేవుని ఆత్మ వారి ఆత్మ కలిసిపోయిందో అప్పుడు బలమైన అభిషేకం వారి మధ్యకి దిగి వచ్చింది. దేవుని స్తోత్రం. బలమైన గాలి దిగి వచ్చింది, వారి మధ్యకు బలమైన అగ్ని దిగి వచ్చింది, వారి నాలుకలు విభాగించబడినట్లుగా అక్కడ మనం చూస్తున్నాం. దేవుని స్తోత్రం. అంతకుముందు పిరికివాడైనటువంటి పేతురు, అంతకుముందు పిరికివాడైనటువంటి యోహాను, అంతకుముందు మరి నిర్జీవమైనటువంటి స్థితిలో ఉన్నటువంటి అనేక మంది శిష్యులు దేవుని ద్వారాగా బలమైన కార్యాలు చేయగలిగారు. దేవుని స్తోత్రం. అంతకుముందు శారీరకమైన మనస్సు కలిగి ఉన్నారు, అంతకుముందు శారీరకమైన దృక్పథం కలిగి ఉన్నారు. ఎప్పుడైతే అభిషేకం కలిగి దిగి వచ్చిందో, ఎప్పుడైతే పరిశుద్ధాత్మానుభవాన్ని పొందుకున్నారు, పేతురు వీధుల్లోకి వెళ్తుంటేనంట, పేతురు నీడబడితే చాలు రోగులు బ్రతుకుతారు, రోగులు స్వస్థపడతారన్నటువంటి ఆశతోటంట పరుపుల మీద మంచాల మీద రోగులు తీసుకొచ్చి వీధుల్లో పడుకోబెడుతున్నారంట. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
ఎక్కడిది ఘనత, ఎక్కడిది ధైర్యం, ఎక్కడిది యొక్క మరి శక్తి అంటే దేవుని ఆత్మ పొందుకున్నప్పుడు. దేవుని స్తోత్రం. అంతకుముందు పేతురు మరి యేసుక్రీస్తు వారు పట్టుకుంటున్నప్పుడు, అయ్యా ఈ రాత్రి నువ్వు కోడి మునుపు 3 సార్లు బొంకుతావంటే 3 సార్లు బొంకేశాడు. దేవుని స్తోత్రం. ఆ మాట గుర్తొచ్చినప్పుడల్లా పేతురు ఏడుస్తూ ఉండేవాడంట.
యేసుక్రీస్తు వారిని సిలువ వేయబడిన తర్వాత. కానీ ఎప్పుడైతే ఆ యొక్క మేడగదిలో ఆ యొక్క అభిషేకాన్ని పొందుకున్నాడు, ఆత్మశక్తిని పొందుకున్నాడు, అప్పుడు ఏమయ్యాడంటే చనిపోయిన దొర్కను కూడా లేపాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ శక్తి ఎక్కడ వస్తుంది? ఎక్కడ అతని మనస్సు ఉందంటే దేవుని ఆత్మ నేను పొందుకోవాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేవుని ఆత్మ నేను పొందుకోవాలి. ఈ మందిరానికి వచ్చానంటే నేను దేవుని ఆత్మ పొందుకోవాలి, దేవుని బలం నేను పొందుకోవాలి, దేవునిలో నేను ఆనందించాలి, దేవునిలో నేను జయాన్ని చూడాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అటువంటి దృక్పథంతో మందిరానికి రావాలి. అంతేగాని మందిరంలో సేవకుల కోసము ఈ రోజు నేను వెళ్ళాలని ఆశతో నువ్వు రావడం కాదు, కానీ ఇక్కడ నేను వెళ్ళాను అంటే ఒక గొప్ప కార్యం నేను పట్టుకుని వస్తాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అప్పుడు నువ్వు దేవుని మందిరానికి త్వరపడి పరిగెత్తుకు రాగలుగుతావు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనకు తెలుసు, ఎలీషా 12 అరకలతోటి తన పొలాన్ని దున్నుతున్నాడు. ఏలియా అన్నాడు, నన్ను వెంబడించాయి అన్నాడు. ఏం చేశాడంటే 12 అరకల్లో తన అరకని ఆ నాగల్ని ఇరక్కొట్టేసి, ఆ ఎడ్లను వధించేసి, అక్కడ ఒక విందు చేసేసి ఏలియా వెంబడి వచ్చేసాడు. దేవుని స్తోత్రం. ఏలియా అన్నాడు, ఏలియా నన్ను నేను వెళ్ళిపోతున్నాను అంటే నీకు కలిగిన ఆత్మలో నాకు 2 పాళ్ళ ఆత్మ కావాలి, ఇది సాధ్యం కాదా అంటే విడిచిపెట్టలా. ఏలియా చివరికి వెళ్ళిపోయే టైం వరకు కూడా ఎలీషా విడిచిపెట్టలేదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎలీషా ఆషామాషి కూడా 12 నాగలతో దున్నుతున్నాడంటే ఎంత పొలం ఉందో ఎంత ఆస్తి ఉందో ఒకసారి ఆలోచన చేయండి. అటువంటి వాడు దేని మీద ఆశ పెట్టుకున్నాడంటే ఆత్మ కావాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు మనం ఆత్మ కావాలి, నేను ఆత్మానుసారుగా ఉండాలి, ఆత్మానుసారురాలుగా ఉండాలి, ఆత్మానుసారుగా ఉండాలి అనేటువంటి ఆశతోటి నీవు దేవుని పాదాలు పట్టుకోవాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అది మన గురి అయి ఉండాలి, అది మన ఆశ అయి ఉండాలి. దేవుని స్తోత్రం. ఈ లోకంలో ఉండే అన్నీ ఉంటాయండి, అప్పులుంటాయి, రోగాలుంటాయి, వ్యాధులుంటాయి, బాధలుంటాయి, అన్నీ ఉంటాయి. వాటన్నింటికంటే కూడా దేవుని రాజ్యాన్ని, దేవుని వెతకాలి. దేవుని స్తోత్రం. అందుకనే మత్తయి సువార్త 6:33 ఏమంటాడు? మొదట ఆయన రాజ్యం నీతిని వెతకండి, అవన్నీ కూడా మీకు అనుగ్రహించబడతాయి. దేవుని స్తోత్రం. ఏ వెతకాలి? ఆయన రాజ్యాన్ని నీతిని వెతికినప్పుడు అన్నీ కూడా అనుగ్రహించబడతాయంట. మనకు తెలుసు, రాజుల గ్రంథంలో అక్కడ ఒక గనురాలైన స్త్రీ అని ఉంటుంది, ఆమె పేరు. షునేమి పట్టణంలో ఒక స్త్రీ ఉంటుంది, గనురాలు.
గనురాలు.
ఆమెకు ఆస్తి తక్కువ ఉందా? పనివారు తక్కువ ఉన్నారా? ఏది తక్కువ లేదు. కానీ తన ఇంటికి ఆ ప్రాంతానికి వచ్చినప్పుడల్లా దైవజనుడు తన ఇంటికి రమ్మని బలవంతం చేసిందంట. అంత మాత్రమే కాకుండా తన యజమానితో చెప్పింది, అయ్యా మన ఇంటికి వచ్చి చూపోవచ్చిన దైవజనుడు భక్తి గల దైవజనుడు తెలుసు, కాబట్టి మన ఇంటి మీద ఒక మేడ కడదాం అయ్యా, ఒక మేడ మీద గది కడదాం, ఆ గదిలో దైవజనుడు ఉండడానికి కావలసినటువంటి మంచము, బల్ల, పీట, దీపస్తంభము అవన్నీ కూడా అతనికి సిద్ధపరుద్దాం. అతను వచ్చినప్పుడల్లా మన ఇంట్లో బస చేస్తాడు, అతను బస చేస్తే మనకు దేవుని యొక్క ఆశీర్వాదం వస్తుంది అని తన భర్తను ఒప్పించగలిగింది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆ భర్త కూడా భార్య చెప్పినటువంటి మాటకు ఏమాత్రం కూడా తూచా తప్పకుండా ఓకే రైట్ అన్నీ చేస్తాడు. కానీ ఎప్పుడు కూడా దైవజనుడి దగ్గరకు వచ్చి అయ్యా నాకు ఈ అవసరత ఉందని ఏ రోజు కూడా ఆమె అడగలేదు. తన పనివాడితో అంటున్నాడు, ఏంటయ్యా ఈమె ఎంతగా మన ఎందుకు భయభక్తులు కలుపుతుంది, ఏంటి ఇంత శ్రద్ధాశక్తులు చెబుతుంది, ఈమెకి ఏమైనా కావాలేమో కనుక్కో అంటే ఆమె ఏమీ చెప్పలేదు. కానీ అప్పటికి ఆమెకేమి లేదంటే సంతానం లేదు. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
అయితే దైవజనుడు తెలిసింది, అన్నాడు, అమ్మా మరుసటి ఋతున నీ కోగుడిన కుమారుడు ఉంటాడంటే, అయ్యో దైవజనుడా నువ్వు అబద్ధం ఆడొద్దు, నా భర్త ముసలోడు, నాకు పిల్లలు పుట్టే ఛాన్స్ లేదు. కానీ దైవజనుడి మాటను దేవుడు రూఢిపరిచాడు, ఒక కుమారుని ఇచ్చాడు. ఆ కుమారుని చాలా జాగ్రత్తగా పెంచుకుంటున్నారు. కానీ ఒకరోజు ఆ కుమారుడు తల్లి ఒళ్ళోనే చనిపోయాడు. చనిపోయినప్పుడు పనివారికి చెప్పింది, అయ్యా గాడిదకి అంతకట్టు, నడు దైవజనుడి దగ్గరికి వెళ్దాం అంటే భర్త అంటున్నాడు, ఇవాళ విశ్రాంతి దినం కాదే, ఇవాళ అమాస కాదే, ఎందుకు దైవజనుడి దగ్గరికంటే పిల్లోడు చనిపోయాడు అన్నమాట భర్త కూడా చెప్పలా, పనివారికి కూడా చెప్పలా. ఆఖరికి అక్కడికి వెళ్ళిన తర్వాత దైవజనుడైన పనివాడి దగ్గర కూడా చెప్పలే. దేవుని స్తోత్రం. నేను దైవజనుడి దగ్గరికి పోవుట మంచిది అని చెప్పి బయలుదేరింది. ఇది ఎలీషా ప్రార్థనలో ఉన్నాడు, చూస్తూ ఉన్నాడు. అయ్యా అమ్మాయి వస్తుంది, ఏం కావాలో కనుక్కో అంటే వెళ్ళి అడిగాడు, అమ్మా అందరూ క్షేమంగానే ఉన్నారా? ఓ రైట్, అందరం క్షేమంగానే ఉన్నాం. క్షేమంగా ఉన్నారా? ఇంట్లో కొడుకు చచ్చిపోయాడు, ఒక్కగానొక్క కొడుకు. అయ్యో నా కొడుకు చచ్చిపోయాడు అయ్యా అల్లా, అందరూ క్షేమంగానే ఉన్నాం. దైవజనుడు తెలుసు కొడుకు చచ్చిపోయాడని. ఇదిగో ఈ దండం పట్టుకెళ్ళు, ఎవరికి కూడా నువ్వు ఎవ్వరికి కూడా మాట్లాడొద్దు, ఎవరికి కూడా నమస్కారం చేయొద్దు, నువ్వు వెళ్ళిపో డైరెక్ట్గా అక్కడికి వెళ్ళంటే వెళ్ళాడు. కానీ అక్కడ కార్యం జరగలేదు. తర్వాత దైవ సేవకుడు వచ్చి తన మీద పరుండి ప్రార్థన చేసినప్పుడు దేవుడు మరలా తన ప్రాణాన్ని తనకిచ్చాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
ఇక్కడ కేవలం దైవజనుడి మీద, దేవుని మీద ఆధారపడింది కానీ తన భర్త మీద కానీ, తన బిడ్డల మీద కానీ, తన పనివారి మీద కానీ, ఆఖరికి తన కడుపున పుట్టిన బిడ్డ మీద కూడా ఆమె ఆశపడలేదు. దేవుని స్తోత్రం. హల్లెలూయా. అంటే ఇప్పుడు కంప్లీట్గా దేవుని ఆత్మతో కనెక్ట్ అయిపోయిందండి 100%. హల్లెలూయా. మనం కూడా దేవునితో కనెక్ట్ అయినప్పుడు అనేక ఆశ్చర్యమైన కార్యాలు చూడగలుగుతాం. దేవుని స్తోత్రం. హల్లెలూయా. మొన్న మాకు ఒక ఆన్లైన్ జరిగింది. అక్కడ ఒక సాక్ష్యం చెప్పాడు ఒక దైవ సేవకుడు, యవ్వనస్తుడు, గుంటుపల్లి నుంచి వెళ్ళాడు ఆ వేరే గ్రామానికి. అక్కడ సేవ నిమిత్తం వెళ్ళాడు. ఒక ఇంట్లో అద్దెకి పెడుతుంటే అక్కడ వద్దంటే మానేశాడు. తర్వాత అక్కడి నుంచి ఒక ఇల్లు కొనుక్కున్నాడు. ఆ ఇల్లు కూడా చాలా సమస్యల మధ్యన కొనుక్కోవడం జరిగింది. అక్కడ పరిచర్య ప్రారంభించాడు. మైక్ కడుతుంటే మైక్ వద్దన్నారు, డ్రమ్ కొడుతుంటే డ్రమ్ వద్దన్నారు. ఇంట్లో ఆరాధన చేసుకుంటుంటే దైవజనుని తీసుకెళ్ళి గోడకేసి కొట్టారంట. అయినా సరే అతను అక్కడ సేవ విడిచిపెట్టల. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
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 మొన్న యవ్వనస్తుడైన సేవకుడు సాక్ష్యం చెప్తుంటే మాకే కళ్ళంట నీళ్ళు వచ్చింది. 3 లక్షలు కట్టిన తర్వాత ఆ ఇల్లు అని అన్నారంట. 3 లక్షలు ఇంకా కట్టాలి. సరే డబ్బులు పెట్టుకుని వెళ్ళిన తర్వాత ఈ 3 లక్షలు కాదు ఇంకొక 50,000 కావాలన్నారంట. ఆ 50,000 కూడా ఇచ్చిన తర్వాత ఇంకొక 5,000 కావాలన్నారంట. ఇలాగా ఎన్నో ఇబ్బందులు పెట్టినప్పటికీ కూడా తను ప్రార్థన చేసుకున్నాడు, దేవుని మీద ఆధారపడ్డాడు. దేవుడు అతనికి ఆ ఇల్లు ఇచ్చాడు. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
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 ఆ ఇంట్లోనే తను దేవుని యొక్క మందిరాన్ని కట్టాలని ఆశపడుతున్నాడు. చిన్న మరి షెడ్ వేసుకుని అక్కడే దేవుని పని చేస్తూ ఉన్నాడు. మనం చెప్పాడు, అయ్యా నేను దేవుడు నన్ను ఈ ఊరెందుకు నడిపించాడు, ఇక్కడ అనేక మంది సేవకులు ఇక్కడ పెట్టే పరిస్థితులు బట్టి వెళ్ళిపోయారు, కానీ నేను దేవుని కొరకు చావైనా రేవైనా నిలబడాలని నిలబడ్డాను. దేవుని స్తోత్రం. హల్లెలూయా. అందుకనే రోమాపత్రికలో ఒక మాట చూస్తాం. 8వ అధ్యాయంలోనే 39వ వచనం చూద్దాం. 38, 39.
మరణమైనను జీవమైనను దేవదూతలైనను ప్రధానులైనను
దేవదూతలైనను ప్రధానులైనను ఉన్నవి అయినను రాబోవుని అయినను
ఉన్నవి అయినను రాబోవునవైనను అధికారులైనను ఎత్తైనను లోతైనను సృష్టింపబడిన మరి ఏదైనను మన ప్రభు అయిన క్రీస్తు యేసునందలి
మరి ఏదైనను మన ప్రభు అయిన క్రీస్తు యేసునందలి దేవుని ప్రేమ నుండి మనలను ఎడబాపనేరదని రూఢిగా నమ్ముచున్నాను.
దేవుని ప్రేమ రూఢిగా నమ్ముచున్నాను.
దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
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 క్రీస్తు యేసునందలి దేవుని ప్రేమలో నుండి మనల్ని ఏది కూడా ఎడబాపదు. హల్లెలూయా. ఎప్పుడు నువ్వు దేవుని ఆత్మతో కనెక్ట్ అయినప్పుడు. ఒక చిన్న సంభవాన్ని చెప్పి నేను ముగించేస్తాను. మరి మనందరికీ తెలుసు, ప్రస్తుత కాలంలో నాగాలాండ్ అత్యధికమైనటువంటి క్రైస్తవ మరి జనంగా ఉన్నటువంటి రాష్ట్రంగా మనం గుర్తిస్తున్నాం. కానీ 1839 నుండి 1872 వరకు కూడా అక్కడ ఒక క్రైస్తవుడు కూడా లేడు. కానీ ఒకే ఒక దైవ సేవకుడు తన కుటుంబంతో, తన భార్యతోటి, ఒకగానొక కుమారుడితోటి ఆ ప్రాంతంలో పరిచర్య చేయడానికి వెళ్ళాడంట. వెళ్తే అక్కడ నాగాలాండ్ వాళ్ళంతా కూడా ఒక ఆటవికమైన జాతి, వాళ్ళందరూ విల్లులు పట్టుకుని వేటాడేటువంటి పరిస్థితి. అటువంటి పరిస్థితుల్లో ఈ దైవ సేవకుడు వెళ్ళి అక్కడ సువార్త చెప్తున్నప్పుడు వాళ్ళు అన్నారంట, అయ్యా నువ్వు ఈ ప్రాంతాన్ని విడిచి వెళ్ళకపోతే నీ ఒక్కొక్క కుమారుణ్ణి చంపేస్తామన్నారంట. సరే, ఓకే, రైట్. పిల్లోడు చచ్చిపోయాడు. పిల్లోడు చచ్చిపోయిన తర్వాత మళ్ళా హెచ్చరించారంట, విడిచిపెట్టలేదు. భార్యను కూడా చంపేశారంట. భార్యను కూడా చంపేస్తే తర్వాత ఇదిగో లాస్ట్ ఛాన్స్, నీ కొడుకు చచ్చిపోయాడు, నీ భార్య చచ్చిపోయింది, ఇప్పుడు నీ బిడ్డ నువ్వు కూడా చనిపోతావు, నీ బిడ్డ చనిపోయాడు, నీ భార్య చనిపోయింది, లాస్ట్ ఛాన్స్ నీకే, ఇప్పుడైనా నీకు ప్రాణాలు కావాలంటే వెళ్ళిపో, కానీ ఒకవేళ నువ్వు దేవుని కోసమే ఉండాలనుకుంటే నువ్వు ప్రాణాలు విడిచిపెట్టాల్సి వస్తుందని చెప్పేసి అన్నప్పుడు, నా దేవుని కొరకు నా ప్రాణాలు ఇవ్వడానికి నేను ఇష్టం, బ్రతుకుట క్రీస్తు, చావైతే లాభం అనేటువంటి నినాదంతో నిలబడ్డాడంట.
లాభం.
నాయకుడు బాణాలు ఎక్కుపెట్టాడంట, రక్తపు మడుగులో చనిపోయాడంట. చనిపోయినప్పుడు నాయకుడు అనుకున్నాడంట, ఏంటి వీడి ప్రేమ ఏంటి, ఇతని ధైర్యం ఏంటి, కొడుకు చచ్చిపోయాడు, భార్య చచ్చిపోయింది, ఆఖరికి ఇతను కూడా ప్రాణాలు ఇవ్వడానికి వెనుకాడలేదని. అసలు దీనిలో ఉన్నటువంటి మాధుర్యం ఏంటి, దీనిలో ఉన్న శక్తి ఏంటి అని తెలుసుకుని మొట్టమొదటిగా నాయకుడే క్రైస్తవుడిగా మార్చబడ్డంట. దేవుని స్తోత్రం.
ఆమేన్.
తర్వాత తన ప్రాంతమంతా కూడా నాగాలాండ్ ప్రాంతంలో 85% క్రైస్తవులుగా మార్చబడ్డారంట. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
ఒకవేళ తన ప్రాణాలే ప్రియంగా ఎంచుకుని ఆ దైవసేవకుడు కుటుంబం బయటకు వస్తే ఈరోజు అక్కడ వాళ్ళు నిత్య నరకానికి వెళ్ళేవారు.
అవును.
కానీ నిత్య నరకంలో నుండి నిత్య జీవానికి నడిపించడానికి దేవుడు లేపిన వాని ఆత్మ, యేసుక్రీస్తుని లేపిన వాని ఆత్మ ఆయనలో ఉంది కనుక తన ప్రాణం ఎంత మాత్రం కూడా ప్రియంగా ఉంచుకోడు. ఈరోజు మన యొక్క నినాదం ఏది, మన యొక్క నిశ్చయత ఏది, మన యొక్క గురేది, దేని మీద మనం కట్టుకుంటున్నాం? మన పునాది కరెక్ట్గా ఉందా? మన పునాది క్రీస్తు అనే బండ మీద ఉంటే మరణమైన, చావైన, ఉపద్రవమైన, కరువైన, ఖడ్గమైన అది ఏది కూడా దాని నుండి మనను ఎడమాపనేరదు. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
మనం ఏం పాడతామంటే బ్రతుకుట క్రీస్తే చావైతే లాభం పాట అయితే పాడతాం, కానీ చిన్న శ్రమ వస్తే దేవుని సన్నిధికి రాలేం.
లాభం.
దేవుని స్తోత్రం. కనుక నాగాలాండ్లో అంత గొప్ప కార్యం జరిగిందంటే ఒక దైవ సేవకుడు కుటుంబం నిలబడ్డాన్ని బట్టి. ఈరోజు అనేక మంది సేవకులు ఆ రీతిగా మరి సజీవ సాక్షులుగా మరి సజీవ సమాధి అయిపోతున్నారు. అయినప్పటికీ కూడా వారిని బట్టి అనేక ఆత్మల ప్రాంతంలో రక్షించబడడానికి దేవుడు కార్యం చేస్తున్నాడు. ఆ రీతిగా దేవుడు మరి మనల్ని కూడా ఒకవేళ ఇంతవరకు శరీరానుసారులుగా ఉంటే ఇక నుండైనా మనం ఏం చేయాలంటే ఆత్మానుసారులుగా మార్చబడాలి. ఎందుకంటే ఇక్కడ చెప్పాడు, మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారాగా మనం చూస్తున్నాం. ఇక్కడ చూస్తే మృతులలో నుండి లేపిన యేసును లేపిన వాని ఆత్మ మీలో నివసిస్తే మృతులలో నుండి క్రీస్తు యేసును లేపిన వాడు చావుకు లోనైన మీ శరీరములు కూడా మీలో నివసింపచున్న తన ఆత్మ ద్వారాగా జీవింపజేస్తాడు. దేవుని స్తోత్రం. కనుక చావుకు లోనైనటువంటి వారు అనేక మంది ఉంటూ ఉన్నారు. నిత్య నరకాగ్నిలోనికి వెళ్ళిపోయేటువంటి కుటుంబాలు అనేక కుటుంబాలు ఉంటున్నాయి. వారి కొరకు మనం ఏం చేయాలంటే భారం కలిగి ప్రార్థన చెయ్యాలి. వారికి సువార్త ప్రకటించేవారుగా ఉండాలి. ఒకవేళ ప్రకటించలేకపోతే వెళ్ళే వారి కోసం ప్రార్థన చెయ్యాలి. ప్రభు నశించిపోతున్న వారి కొరకు మరి అనేక మంది సేవకులు ప్రయాసపడుతున్నారు. వారిని మీరు జ్ఞాపకం చేసుకుని వారిని మీరు ప్రభు మీ సన్నిధికి నడిపించండి అని వారి కోసం మీరు ఏం చేయాలంటే ప్రార్థన చేయవలసిన వారుగా ఉన్నారు. అటువంటి కృపా దేవుడు మనకు అనుగ్రహించినట్టు దేవుడు ఈ కృపావాక్యం మన వెనుకలో దీవించి ఆశీర్వదించునుగాక.